మన మైండ్ని మనం ఏ విధంగా ఆధీనంలో ఉంచుకోవాలి? ఎందుకంటే టెంప్టేషన్స్కి గురవుతూ ఉంటాము, ఆ చెడు ఆలోచనలకి పడిపోతూ ఉంటాము, చెడు అలవాట్లు వస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలో మనం ఏ విధంగా ఉంటే మనం ఈ యొక్క నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్కి మనం పడకుండా ఉంటాం. దీనికి ఒక చిన్న సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తున్నాను. ఎవరైనా పాటించవచ్చు, ఏ కాలంలో అయినా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. దీనికి ఎటువంటి నియమ నియమ నియమాలు కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. మీరు చేయవలసింది ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఎప్పుడైనా కానీ మీ మీ డైలీ లైఫ్లో మీ యొక్క శ్వాసను గమనించడం ఆరంభించండి. క్రమేణా ఇది మీకు మీ యొక్క మనసు అనేది బలపడుతుంది. దీనివల్ల ఆ బలపడడం వల్ల ఏంటంటే ఇటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే మీకు దాని నుంచి తొలగించుకోగలిగేటువంటి కెపాసిటీ మీకు వస్తుందన్నమాట. అంటే సెల్ఫ్ కంట్రోల్ అనేది బాగా డెవలప్ అవుతుంది అప్పటి నుంచి. కాబట్టి ఈ పద్ధతిని ఆచరించడం వల్ల మీరు ఎటువంటి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్కి గురవ్వకుండా ఉంటారు. శ్రీ గురుభ్యో నమః.